మన Telugu Village TV కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. ఆషాఢ మాసం అనగానే మనకు మొదటగా గుర్తుకు వచ్చేది బోనాల జాతరలు. తెలంగాణలో తెలంగాణలో బోనాలకు చాలా విశిష్టత ఉంది. బోనాలు అంటేనే తెలంగాణ, తెలంగాణ అంటేనే బోనాలు అన్నట్టుగా జరుగుతాయి. మన తెలంగాణ రాజధాని హైదరాబాద్లో గోల్కొండ బోనాలతో మొదలుకొని గోల్కొండ బోనాలు, సికింద్రాబాద్ బోనాలు, లాల్ దర్వాజా బోనాలు, బల్కంపేట ఎల్లమ్మ బోనాలు, జూబ్లీ హిల్స్ పెద్దమ్మ బోనాలు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఓన్లీ హైదరాబాద్లోనే కాకుండా మన తెలంగాణ మొత్తంలో అన్ని జిల్లాలలో బోనాల జాతరలు జరుగుతూ ఉంటాయి. అదే క్రమంలో మన మంచిర్యాల జిల్లాలో క్యాతన్పల్లి మున్సిపాలిటీ పరిధిలో మందమర్రి మండలం బొక్కలగుట్ట గ్రామంలో శ్రీ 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 గాంధారి మైసమ్మ అమ్మవారి బోనాల జాతర జరుగుద్ది. ఈ బోనాల జాతర వీడియో చూపిస్తా చూడండి. Let's go Gandhari Maisamma బోనాల జాతర వీడియో.
పేరు సుకన్య, మంచిర్యాల మంచిర్యాల జిల్లా మాది. నేను వచ్చేసి మార్కెట్ ఏరియాలో ఉంటాను. నేను బ్యూటిషియన్. అయితే ఒకసారి మా ఫ్రెండ్ తీసుకొచ్చింది, నాకు ఐడియా లేదు అసలు గుట్ట అని, ఉంటుందని తెలుసు కానీ అంత తెలియదు. మా ఫ్రెండ్ ఒక ఆమె తీసుకొచ్చింది. కిలాకు పోయినాం, ఎండ పోయినా దర్శనం చేసుకున్నాం, వచ్చినాం. కరెక్ట్ నెల రోజులకి మళ్ళీ ఈ అమ్మవారి ఇక్కడ తీసుకొచ్చుకున్నదంటే ఎంత శక్తిపీఠం అంటే మహా అద్భుతం. నేను అసలు అనుకున్నా సంవత్సరం మళ్ళీ సంవత్సరానికి ఒడిబియ్యం పోసుకుంటా అనుకున్నా, కానీ నన్ను ఇప్పుడే రప్పించుకొని కళ్ళలో కూడా నాకు కనిపించి అమ్మవారు నేను వచ్చినా నిన్న వచ్చినా అభిషేకం చేయించుకున్నా, మహా అద్భుతంగా జరిగింది. మంచిగా అనిపించింది. గర్భగుడిలో పోయి మంచిగా ఒడిబియ్యం పోసుకొని కుంకుమార్చన అన్నీ వేసుకున్నా. ఈ రోజు కూడా వచ్చినాము. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నేను బోనం తీయలేదు, వచ్చే సంవత్సరం బోనం తీసుకొని నాకు అన్ని విధాలుగా కోరికలు నెరవేరితే బోనం తీసుకొని కోడిని కోసుకుంటాను అనుకుంటున్నా. కానీ పోలీస్ బందోబస్తు మస్తు చాలా బాగుంది, చాలా సూపర్గా జరుగుతుందట. ఇప్పుడు జాతర అది బోనాలు ఎత్తుకొని వస్తారట, అది ఒకటి మిస్ అయినా నేను అంతే.
Thank you అండి.
అయితే మస్తు మహిమ చూపిస్తుంది. నేను అసలు రెండో ఫస్ట్ ఫస్ట్ ఇక్కడికి వచ్చిన, అక్కడికి పోయినా అంటే గుట్ట మీదకి ఎక్కేటప్పుడు కూడా ఎక్కాలంటే కూడా నాకు అసలు కొంచెం నడవడానికి ఇబ్బంది అయితే కూడా నువ్వు రా నేను చూసుకుంటా కదా అన్నది. నేను ఎక్కినా ఆటోమేటిక్గా నేను ఇక్కడికి కూడా రప్పించుకున్నది. అంటే ఇక చూడాలిగా ఎంత అద్భుతమో ఇక్కడ అమ్మవారు నిజంగా వెలిసిన దేవుడు, మహాశక్తి శక్తి పీఠం, మహంకాళి, మైసమ్మ, దుర్గమ్మ అందరు కలిస్తేనే ఒక దేవత అవుతుంది. కాబట్టి ఇక్కడికి అందరు ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో ప్రతి సంవత్సరం వస్తున్నారు. జాతర గ్రానంగా జరుగుతున్నది. హ్యాండ్స్ అప్ అండి.
ఓకే అండి. గాంధారి కిలలో ఉన్న అమ్మవారిని ఇక్కడ నిలిపారు కదా, ఆ చరిత్ర అయితే ఇప్పుడు స్థల పురాణం గురించి తెలిస్తే మీరు చెప్పండి.
అంటే గాంధారి కిలా అంటే చాలా పైనకి ఎక్కాలి, ముసలి వాళ్ళు వస్తారు, వయసు వాళ్ళు వేరేటోళ్ళు కూడా వస్తారు.
దుర్శెట్టి గురిశెట్టి రమణయ్య గారు యాభై రూపాయల కానుక సమర్పించారు.
అంత పైకి ఎక్కడ ఎక్కలేరు కదా చాలా మంది. ఇక్కడ ఈ మూలం కింద పెడితే అందరు ముసలోళ్ళు రావడానికి, అందరు రావడానికి ఇబ్బంది అవుతుంది.
వారికి వారి కుటుంబానికి అమ్మవారు ఎల్లవేళలా తోడుగా ఉండాలని కోరుతున్నాము.
ఇక్కడ చాలా యాక్సిడెంట్ అవుతుండే అర వరకు. ఏ యాక్సిడెంట్ కాకుండా, ఏం ఎవరికి ఏం ఆపద రాకుండా, నేను నన్ను పైకి ఎందుకు వచ్చుడు, కిందకే వస్తే నేను అందరినీ దర్శనం చేసుకోవచ్చు కదా అని ఇక్కడ అమ్మవారు నెల నెలకొల్పి ఉన్నది.
పానులపల్లి సత్తయ్య శారద గారు అమ్మవారికి యాభై ఒక్క రూపాయల కానుక సమర్పించారు. వారికి వారి కుటుంబానికి అమ్మవారు ఎల్లవేళలా తోడుగా ఉండాలని కోరుతున్నాము. కార్తీకు కార్తీకు వారు కుటుంబ సభ్యులు.
చాలా దూరం నుంచి వచ్చిన వాళ్ళు కూడా దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ వాహనాలు బాగా పోతా ఉంటాయి. ఏ ఏ ప్రమాదం జరగకుండా, ఏం జరగకుండా నేనున్నా నన్ను ఇక్కడ నిలిపిల్లు అన్నట్టు అమ్మవారి ఇక్కడ నెల నెలకొల్పింది అమ్మవారు.
ఓకే, ఇక్కడ వాహనాల పూజలు అధిక సంఖ్యలో చేస్తారంట కదా, దాని గురించి చెప్పండి.
ఆ వాహనాల పూజలు అంటే చాలా చేస్తారు. ఎందుకంటే ఎటువంటి యాక్సిడెంట్ కాకుండా ఏం కాకుండా పూజలు మస్తు ఘనంగా చేస్తారు ఇక్కడ.
Okay, thank you thank you thank you madam. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching. Bye friends. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.